కోవిడ్ మహమ్మారి వచ్చిన ఐదు సంవత్సరాల తర్వాత కైలాస మానసరోవర్ యాత్ర జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి తిరిగి ప్రారంభమవుతోంది. ఈ ప్రయాణం హిందూ, బౌద్ధ, జైన, సిక్కు మతాల అనుచరులకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అయితే కైలాస పర్వతం మత విశ్వాసాల వల్ల మాత్రమే ప్రత్యేకమైనది కాదు. దానితో ముడిపడి ఉన్న అనేక రహస్యాలు ఉన్నాయి. దీని గురించి తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. కైలాస శిఖరం ఎవరెస్ట్ శిఖరం కంటే చాలా దిగువన ఉండటం కూడా ఆశ్చర్యకరం. కానీ ఇప్పటివరకు ఎవరూ ఈ శిఖరాన్ని అధిరోహించలేకపోయారు. దీని కారణంగా కైలాస పర్వతం చుట్టూ ఉన్న అద్భుతమైన సంఘటనలు శాస్త్రవేత్తలకు ఒక పజిల్గా మిగిలిపోయాయి. కైలాస పర్వతంకి సంబంధించిన కొన్ని రహస్యాలను తెలుసుకుంటే, కైలాస పర్వతాన్ని ఎవరూ ఎక్కలేకపోయారు ఎందుకు? కైలాస పర్వతం ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు, ఎవరెస్ట్ శిఖరం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు కంటే చాలా తక్కువ ఎత్తులో ఉంది. అయినప్పటికీ ఇప్పటివరకు ఎవరూ ఈ శిఖరాన్ని చేరుకోలేకపోయారు. ఒకటి తొమ్మిది రెండు ఆరులో ఒక బ్రిటిష్ జట్టు, రెండు సున్నా సున్నా ఒకటిలో ఒక జపాన్ జట్టు ప్రయత్నించాయి. కానీ ఆకస్మిక అనారోగ్యం, చెడు వాతావరణం, వింత సంఘటనల కారణంగా తిరిగి రావలసి వచ్చింది. అయితే ఈ వాతావరణ, విద్యుదయస్కాంత, భౌగోళిక సవాళ్లతో పాటు ఈ బాహ్య దృగ్విషయాలన్నింటికీ మించి కైలాస పర్వతం యొక్క ఒక నిర్దిష్ట బిందువు దాటి ఎవరినీ ముందుకు సాగనివ్వని ఒక అదృశ్య శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. మత విశ్వాసాల కారణంగా చైనా ప్రభుత్వం కైలాస పర్వతాన్ని ఎక్కడాన్ని నిషేధించింది. కానీ ఈ పర్వతానికి సంబంధించిన రహస్యాలు నేటికీ పరిష్కారం కాలేదు. కైలాస పిరమిడ్ లాంటి ఆకారమా? కైలాస పర్వతం ఆకారం పిరమిడ్ లాంటిదా? దీనికి నాలుగు దిశలలో సుష్ట ముఖాలు ఉన్నాయి. ఇది సహజ కోత, హిమానీనదాల కారణంగా ఏర్పడిందని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ ఇంత పరిపూర్ణమైన సుష్ట జ్యామితి ప్రకృతిలో మరెక్కడా అరుదుగా కనిపిస్తుంది. దీని వెనుక అనేక నమ్మకాలు ఉన్నాయి. కొంతమంది పరిశోధకులు కైలాసం ఈజిప్షియన్ పిరమిడ్లు, స్టోన్హెంజ్ వంటి నిర్మాణాలతో అనుసంధానించబడి ఉందని, పురాతన శక్తి గ్రిడ్లో భాగం కావచ్చని నమ్ముతారు. అదే సమయంలో టిబెటన్ బౌద్ధమతంలో దీనిని యాక్సిస్ ముండి అని పిలుస్తారు, అంటే విశ్వం యొక్క కేంద్రం. కైలాస పర్వతం మర్మమైన అద్దం. కైలాస పర్వతం దక్షిణ భాగంలో చాలా పెద్ద మృదువైన గోడ ఉంది.
ఇది సూర్యునిలో అద్దంలా ప్రకాశిస్తుంది. హిమాలయ శ్రేణిలో మరెక్కడా అలాంటి మృదువైన గోడ లేదు. ఇది సహజ హమనదీయ పాలిషింగ్ లేదా రాళ్ల పొరల వల్ల జరుగుతుందని నమ్ముతారు. కాని దాని ఖచ్చితమైన కారణం ఇంకా తెలియలేదు. కైలాస పర్వతంలో సమయం వేగంగా గడిచిపోతుందా? కైలాస పర్వతం చుట్టూ ఉన్న సమయ వేగంలో మార్పును చాలామంది యాత్రికులు అనుభవించారు. కొందరు ఇక్కడ కొన్ని గంటల్లోనే తమ గోర్లు, వెంట్రుకలు వేగంగా పెరిగాయని చెబుతుండగా, మరికొందరు చాలా త్వరగా వృద్ధాప్యం అవుతున్నట్లు భావించారు. ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో రష్యన్ శాస్త్రవేత్త డాక్టర్ ఎర్నెస్ట్ ముల్దాషెవ్ ఒక యాత్ర సందర్భంగా కైలాస పర్వతం లోపలి నుండి రాళ్లు పడే స్వరాలు, శబ్దాలు వినిపిస్తున్నాయని కనుగొన్నాడు. ఇక్కడ చాలా కాలం పాటు నివసించిన తర్వాత అకస్మాత్తుగా వృద్ధులైన సైబీరియన్ పర్వతారోహకుల గురించి కూడా ఆయన చెప్పారు.